కూలీ కోసం కూనీలు చేయించినటువంటి చరిత్ర కలిగినటువంటి వంశీని హంతకుల ముఠా నాయకుడు వెళ్ళి కలిసిన విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి అతన్ని కలవడం. ఒక దుర్మార్గుణ్ణి దుర్మార్గుల అధినేత పరామర్శించినట్లుంది. అసలు వంశీ అనే వ్యక్తి ఏ తప్పు చేయలేదు, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, పోలీసులు మీ తల మీద ఉన్న సింహాలకి టోపీలకి సెల్యూట్ కొట్టాలి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కాదు అని చెప్పేసి ఈరోజు ఒక చిలక పలుకులు పలుకుతున్నటువంటి హంతక ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, వల్లభనేని వంశీ ఏం చేయలేదు, చెయ్యని నేరానికి తెలుగుదేశం ప్రభుత్వం కక్ష సాధింపుతో కమ్మ సామాజిక వర్గంలో రాజకీయంగా ఎదుగుతున్నాడు కాబట్టి చంద్రబాబు గారు, లోకేష్ గారు అణిచివేస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి యొక్క నేర చరిత్ర ఆలోచన విధానానికి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ ఇంట్లో మీ బాబాయిని చంపితే హంతకుల్ని కాపాడే నేర చరిత్ర కలిగిన నీ నుంచి ఇంతకంటే మంచి మాటలు ఈ రాష్ట్ర ప్రజలు ఆశించడం మా అవివేకం అవుతుంది. లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఉన్నావు, చంద్రబాబు గారి గవర్నమెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీ ప్రభుత్వంలో నువ్వేం చేసావో ఒక్కసారి నీ సాక్షిని కాకుండా నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో జగన్మోహన్ రెడ్డి. మా ప్రభుత్వంలో మేము తప్పు చేపిలే. వంశీని నిజంగా కక్ష సాధింపు చర్యలంటే చంద్రబాబు నాయుడు అను నేను అని ప్రమాణ స్వీకారం చేసింది గన్నవరం ప్రాంతంలో. ప్రమాణ స్వీకారం అయ్యేలోపు ఈడ్చుకొచ్చింది కక్ష సాధింపు చర్య అయితే. ఈ నిజంగా చంద్రబాబు గారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఈ రోజు నీ వెంట వచ్చినటువంటి కొడాలి నానిని నడి రోడ్డు మీద ఊరేగించే వాళ్ళం. జోగి రమేష్ని నీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నేత చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, జెడ్ కేటగిరీ భద్రతలో ఉన్నటువంటి వ్యక్తి ఇంటి మీదకి రౌడీల్ని రాళ్లతో రాళ్లతో పోయిన వ్యక్తిని ఈడ్చుకొచ్చి జైలు వేసేవాళ్ళం. కక్ష సాధింపు చర్య ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం అయితే. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తే నువ్వు ఇంట్లో కూర్చోబెట్టుకుని డైనింగ్ టేబుల్ మీద భోజనం చేసి హంతకుడితో, నరరూప హంతకుడితో పంపించిన అనంతబాబుని కడ్రాయల మీద ఊరేగించే వాళ్ళం కక్ష సాధింపు చర్య అయితే. నోటికొచ్చినట్లు చంద్రబాబు గారిని అసెంబ్లీలో, అసెంబ్లీ బయట మాట్లాడినటువంటి కాకినాడ మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డిని అదే రోడ్డు మీద ఊరేగించే వాళ్ళం. ఇది కక్ష సాధింపు చర్య ప్రభుత్వం అయితే. రోజా లాంటి వాళ్ళని ఇది కక్ష సాధింపు చర్య. దళితుల్ని కొట్టి కిడ్నాప్ చేసి చంపుతామని బెదిరించి బెదిరిస్తే ఆ యువకుడు కేసు పెడితే అరెస్ట్ చేస్తే ఇది కక్ష సాధింపు చర్య. దొంగల ముఠా నాయకుడిగా, హంతకుల ముఠా నాయకుడిగా, దోపిడీదారుల ముఠా నాయకుడిగా నీకు ఇలాంటి ఆలోచనలు తప్ప ఇంకెలాంటి ఆలోచనలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా నీ నీకు సిగ్గెక్కడుంటుంది? లే, దళితుని చంపి డోర్ డెలివరీ చేసినోడిని, ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టినోడు, దళితుని కిడ్నాప్ చేసి హత్య చేస్తాననే వాడిని జైలుకు పోయి పరామర్శించడంలో తప్పేముంది? నీ నీచ చరిత్ర అది, నీ కుటుంబ చరిత్ర అది, నీ నీచ చరిత్ర ఇది. సొంత చెల్లెల్ని నడు రోడ్డు మీద వదిలేసిన నీ నుంచి సంస్కారం ఆశించడం, కన్న తల్లిని ఇతర రాష్ట్రానికి తరిమేసిన నీ నీ నుంచి సంస్కారం ఆశించడం ఈ రాష్ట్ర ప్రజల మూర్ఖత్వం అవుతుంది. నువ్వు ఈరోజు నీతులు మాట్లాడుతున్నావు, నువ్వు ఈరోజు సూక్తులు మాట్లాడుతున్నావు, నువ్వు ఈరోజు గౌతమ బుద్ధుల్లా మాట్లాడుతున్నావు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అవినీతి చేసినటువంటి అవినీతి చక్రవర్తివి. నీ పాలనలో సామంతరాజులుగా ప్రజల్ని, సహజ వనరుల్ని, ఇసుకని, మట్టిని, మద్యాన్ని దుర్మార్గంగా అక్రమంగా అక్రమ సంపాదన చేసినటువంటి వీళ్ళని రాష్ట్ర ప్రభుత్వం వదిలేయాలనా? రాష్ట్ర ప్రభుత్వం వదిలేయాలనా? ప్రజల్ని హింసించిరి, ప్రతిపక్ష పార్టీ నేతల్ని హింసించిరి, మీడియా అధినేతల్ని హింసిస్తుంది. మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, లాండ్ ఆర్డర్ గురించి, శాంతి భద్రతల గురించి, కక్ష సాధింపు గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి నీ ఐదు సంవత్సరాల పరిపాలనని, నీ ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పాలనని ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించుకో. లోకేష్ గారు పాదయాత్ర చేస్తాడని తెలిసి రెండు నెలల ముందు జీవో నెంబర్ ఒకటి తెచ్చింది నువ్వు కాదా? ఆ జీవో నెంబర్ని అడ్డం పెట్టుకొని పోలీసుల చేత దుర్మార్గంగా వ్యవహరించింది నువ్వు కాదా? ఈరోజు నిన్ను నమ్మినటువంటి పాపానికి ఈరోజు దళిత ఐపీఎస్ అధికారులందరూ, సునీల్ కుమార్ కావచ్చు, సంజయ్ గారు కావచ్చు, విజయపాల్ గారు కావచ్చు, లేదా ఇలాంటి దళిత ఆఫీసర్లందరూ ఈరోజు నిన్ను నమ్మి జైలుకు పోయేటువంటి పరిస్థితి వచ్చింది. దుర్మార్గాలన్నీ వీళ్లతో చేయించి ఆ పాపాల్లో మీరు భాగస్వామి. ఈరోజు మాలా మాదిగానే కులం కార్డులు పట్టుకొని వస్తే సహించేది లేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. విజయరావు గారు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు ఒక దళితుడు, మాదిగ కులానికి సంబంధించినటువంటి I IPS officer దళితుడైన నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు కులం గుర్తుకు రాలేదా? ప్రస్తుత హోంమంత్రి అనిత గారిని నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు కులం గుర్తుకు రాలేదా? ఇలాంటి దుర్మార్గాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వంశీని పరామర్శించడం, జైలుకి వెళ్ళడం, హత్య చేసిన హంతకుడికి, దోపిడీ చేసిన దోపిడీదారుడికి, చేయించిన హంతక ముఠా నాయకుడు, దోపిడీదారుల యొక్క ముఠా నాయకుడు పరామర్శించిన దాని కింద తీసుకుంటాం తప్ప నువ్వేదో నాయకుడిగా, ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష ప్రతిపక్ష నేత అవకాశం లేదు కానీ ప్రత్యర్థి పార్టీ నాయకుడిగా కూడా చూడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నిజంగా నీ పార్టీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉంటే, నువ్వు వీటిని కక్ష సాధింపు చర్యలని నువ్వు భావిస్తే రా అసెంబ్లీకి చర్చిద్దాం. ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ జరుగుతుంది, రా చర్చిద్దాం. ఇది ప్రజాస్వామ్య పాలన అని మేము నిరూపిస్తాం. కక్ష సాధింపు చర్యలను నువ్వు నిరూపించగలవా? బయట సాక్షిని పెట్టుకొని అడ్డదిడ్డంగా మాట్లాడడం కాదు. నువ్వు నిజంగా ప్రజాప్రతినిధి అయితే, నీకు నిజంగా నీ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉంటే రా అసెంబ్లీకి. కక్ష సాధింపు చర్య అని నువ్వు అంటున్నావు కదా, దాని మీద చర్చించే దమ్ము నీకుందా? నీ మీడియాని పిలుచుకొని నీ నాయకుల్ని కార్యకర్తల్ని ముందు పెట్టుకొని మాట్లాడడం కాదు. ఇది కక్ష సాధింపు చర్య ప్రభుత్వం అని అంటున్నావు కదా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు నీకు దమ్ముంటే. మేము నిరూపిస్తాం. వంశీ యొక్క అవినీతి దుర్మార్గపు చర్యల్ని అసెంబ్లీ వేదికగా మేము బహిర్గతం చేస్తాం. నీకు దమ్ముంటే వచ్చి మాట్లాడు అసెంబ్లీకి వచ్చి.